ఉదయగిరి అటవీ ప్రాంతంలో గుప్త నిధుల ముఠా. నెల్లూరు జిల్లా ఉదయగిరి దుర్గం అటవీ ప్రాంతంలో గుప్త నిధుల ముఠా అలజడి రేపింది. సమాచారం అందుకున్న ఉదయగిరి అటవీ శాఖ రేంజ్ అధికారి తుమ్మల ఉమామహేశ్వరరెడ్డి తన సిబ్బందితో దుర్గంపల్లిపై పెద్ద మసీదు, చిన్న మసీదు, రాజు రాణి మహల్ దగ్గర గాలింపు చర్యలు చేపట్టారు. దీంతో నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్న ముఠా పరారయ్యారు. తవ్వకాలకు వినియోగించే రెండు డ్రిల్లింగ్ మిషన్లు, సుత్తి పరికరాలు ఘటనా స్థలంలో దొరికాయి. పరారైన గుప్త నిధుల తవ్వకాలకు జరిపే వ్యక్తుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
ఉదయగిరి రేంజ్లోని దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లో గత 3 రోజులుగా ఉదయగిరి రేంజ్ సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఆ తనిఖీలు ఉదయగిరి దుర్గం కొండ మీద ఉన్నటువంటి పెద్ద మసీదు, చిన్న మసీదు, గుర్రపుశాల, కోనేరు తదితర ప్రదేశాల్లో నిర్వహించాము. ఈ దుర్గం కొండ మీద గుప్త నిధుల కొరకు కొందరు తవ్వకాలు చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్తో తనిఖీలు చేపట్టాము. మా తనిఖీల్లో కొన్ని పనిముట్లు, ఈ తవ్వకాలకు ఉపయోగించే పనిముట్లు దొరికాయి. వాటిలో రెండు డ్రిల్లింగ్ మిషన్లు, బిట్లు, ఓ సుత్తి, తర్వాత కొన్ని పరికరాలు, తవ్వకానికి ఉపయోగించే పరికరాలు దొరికాయి. ఇక్కడికి ఈ దుర్గం కొండ మీద ఉన్న పెద్ద మసీదుకు, చిన్న మసీదుకు ఒక రిలీజియస్ ఇంపార్టెన్స్ ఉన్నందువలన ఎక్కువ పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఈ పర్యాటకులతో కలిసి ఇటువంటి అక్రమాలు చేసే, ఈ తవ్వకాలు చేసే వాళ్ళు కొందరు ఆ పర్యాటకులతో కలిసి వచ్చి ఇక్కడ రాత్రులు ఉండి ఇటువంటి అక్రమ తవ్వకాలు చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇటువంటివి చేయడం చట్టరీత్యా నేరం. ఎందుకంటే అవి ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలు. అక్కడ ఎటువంటి తవ్వకాలు చేపట్టకూడదు. మరియు అది రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. రిజర్వ్ ఫారెస్ట్లోకి ప్రవేశం కూడా ట్రెస్పాసింగ్ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి మేము అటవీ శాఖ తరపున హెచ్చరించేదేమనగా, ఎవరు కూడా పర్యాటకులుగా ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలను మీరు చూసి ఆనందించండి. అలాగే అంతేగాని అక్కడికి వచ్చి ఎటువంటి అక్రమమైన పనులు చేసేదానికి ప్రయత్నిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకొని జైలుకు పంపుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.